కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని గోపాలపురం గ్రామంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. గ్రామంలో కాలువ గట్టు వద్ద కొబ్బరి మొక్కలు నాటారు. సిద్ధార్థ నగర్ లో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని గ్రామ అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తానని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధికి నియోజకవర్గంలో మొదటిగా గోపాలపురం గ్రామాన్ని ఎన్నుకోవడం జరిగిందన్నారు. అనంతరం విలువైన మొక్కలను మహిళలకు పంపిణీ చేపట్టారు. గ్రామాన్ని గ్రీన్ గ్రామంగా అభివృద్ధి చేస్తానని తెలిపారు.
ఉమ్, ఉమ్.
నిర్వహించడానికి ఈ గ్రామం రావటం, ఈ గ్రామంలో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఈ ప్రజావేదిక ద్వారా ఈ వందేళ్ల పాలనలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల స్థాయిలో మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలతో ఈనాడు ఈ వంద రోజుల పాలనలో అనేక విజయాలు ప్రజా సంక్షేమ నియోజకవర్గం గోపాలపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం, స్వచ్ఛ హీ సేవ అనే కార్యక్రమాలు నిర్వహించడానికి ఈ గ్రామం రావటం, ఈ గ్రామంలో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఈ ప్రజావేదిక ద్వారా ఈ వందేళ్ల పాలనలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల స్థాయి ఈ విధంగా ప్రధానమైన అనేక సమస్యలతో పాటు జాతీయ ఉపాధి హామీ నిధులు కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ, వివిధ రకాల గ్రాంట్లతో మొన్న గత నెల ఇరవై మూడో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో స్వర్ణ గ్రామాలుగా ఏర్పడడం కోసం గ్రామ సభలు నిర్వహించి ఆ యొక్క పనుల అభివృద్ధి కోసం తీర్మానాలు చేయడం, అందులో భాగంగా కొత్తపేట నియోజకవర్గానికి వానపల్లి గ్రామానికి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పాల్గొన్న ఒక మొట్టమొదటి సభ మన కొత్తపేట నియోజకవర్గానికి వానపల్లి గ్రామానికి దక్కడం, ఈ వంద రోజుల పాలనలో కొత్తపేట నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమాలు ముందుకెళ్ళటం అది ఒక ఎంతో సంతోషంగాను ఆనందంగాను ఉంది.
నోట్లో ఆగండి ఆగండి. కొట్టు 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 అట్టే అట్టకండి. కింద కింద కట్టండి. ఉమ్. మాది పట్టలేదు. ఉమ్, ఉమ్. నోట్లో పైకి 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 పైకి
అదేవిధంగా గ్రామాల్లో పారిశుధ్యాన్ని నిర్మూలించడానికి, పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడానికి, గ్రామాలన్నీ బాగుండడం కోసం మొన్న వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ప్రజల్ని ఏ విధంగా ఆదుకోవాలి, వారిని ఏ విధంగా ముందుగా అప్రమత్తం చేయాలి, ముందు ముందస్తు జాగ్రత్త చర్యలు ఏ విధంగా చేపట్టాలి. విజయవాడ వరదల్లో ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి చేసిన తీరు కానీ ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ ఎంతో గుర్తించారు.
సతీష్ పైకెట్టండి.
వారెంతో ఈ ప్రభుత్వ పరిపాలన పట్ల, వంద రోజుల పాలన పట్ల ఎంతో సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏ ఏ సమస్యలు అయితే ఎన్నికల ముందు చెప్పడం జరిగిందో అవన్నీ తీర్చడం జరుగుతుంది. డిఎస్సి ఏర్పాటు చేయడం జరిగింది. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఆ నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. వంద అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రకంగా ఏ అయితే హామీలు ఇచ్చారో బీసీ యొక్క స్కిల్ గణన చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ఏదైతే హామీలు ఇచ్చారో పెన్షన్లు పెంపడం జరిగింది. ప్రతి హామీని అమలు చేయడం కోసం ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తూ ఉంది.